మనవరాల ఎక్కి కళ్ళు పోస్తా, నాకు పైసలు ఇచ్చిపో, అంతేగాని ఇంటికాడ నా అబ్బోకు చెప్తా నా తాతకు చెప్తా అంటే నన్ను ఇంటికి పోతే గుద్దలు అంటారు.
నేనున్నాను కదా తాత, నీకు పైసలు ఎందుకు ఇంకా?
మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ,
ఇక చెప్పు రే.
అవు తాత, మరి షర్టు మీద ఆపుతావేమో అనుకున్నా, మరి ఇది తీసుకొస్తున్నా దేనికి?
అయ్యో మరి ఎట్లా తాగుతావు? వద్దయా వద్దయా అంటే వద్దు అనిపా. ఇక ఇక బా మన ఇద్దరు లోపల బాపా.
అయ్యయ్యో పా
ఇక లక్ష్మమ్మ పట్టు ఇంకొక బుక్క తాగు, ఇంకొక బుక్క తాగు.
చాలు తాత, మస్తు అయింది. నీ మాటలతోటి మస్తు నింపినవు. అమ్మో,
అందమైన దాన చందమామ లాంటి దాన.
నీ ఎవతోటి ఉండదు.
ప్రేమిస్తున్నావా తాత? ప్రేమిస్తున్నావా?
ప్రేమ అంటే ఎట్టుంది ఎరికనా? ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి ప్రేమ అంటే.
చెప్తేనే కదా.
పంగా కాళ్ళదాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాజ లచ్చమ్మ.
నీకన్నా ఎక్కువనా?
నాకు కళ్ళు బిర్యానీ బిర్యానీ కావాలి.
రెండు
బిర్యానీ తింటా, మస్తు తింటా.
బిర్యానీ తినిపిస్తా, రెండు బీర్లు తీసుకుంటా, ఇద్దరం కూర్చుందాము, నీకెందుకు సూపరో సూపర్. ఇగో మనవరాల ఎక్కి కళ్ళు పోస్తా, నాకు పైసలు ఇచ్చిపో, అంతేగాని ఇంటికాడ నా అబ్బోకు చెప్తా నా తాతకు చెప్తా అంటే నన్ను ఇంటికి పోతే గుద్దలు అంటారు.
నేనున్నాను కదా తాత, నీకు పైసలు ఎందుకు ఇంకా?
మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ.
ఏమొద్దు నాకు పైసలు ఇచ్చిపో.
నా కోసం అనిపించుకురాదు, నా కోసం అనిపించుకురాదు.
నా కొరకు మంచికి ఇస్తావంటే ఇంటికి పోతే బువ్వ పెట్టాలగా.
నేను పెడతాగా, నేను
ఓలు నువ్వేడుంటావు? నువ్వు నువ్వు ఉంటావు, నువ్వు పోయి రూములో పంతావు, నన్ను చేసుకునేది ఊకుంటుందా?
నేను ఇక్కడనే ఉంటాగా.
తేవు తేవు అంటది, నేనేం చేయాలి చెప్పు?
తెగు తెగు అంటే నేను పెడుతున్నా కదా, ఇంకా ఎందుకు?
మరి నువ్వు ఇస్తేనే కదా, నువ్వు ఇస్తేనే కదా ఆడ ఇచ్చేది నేను
ఆమె పెట్టకపోతే ఏంటి, నేను పెడతా కదా తాత.
అని ఎప్పుడు పండుకున్నాకనా?
పండుకోక ముందుకే పెడతా ఫుడ్.
అట్టయితే బాగలేరు. అగో మా బావ వచ్చిండు, వినవా?
వచ్చిండు వచ్చిండు.
జర తాడెక్కని పోస్తా తాగిపో చాలా.
సరే తాత, తొందరగా తే మరి.
వామ్మో ఎక్కుతూనే ఉంటా దిగుతూనే ఉంటా, ఎక్కుతూనే ఉంటా దిగుతూనే ఉంటా చూడు.
సరే సరే.
నువ్వేమో ఒంటరికి పోయి తాగుదామని అంటే ఏమని రావనంటే బాగుంటుందా? ఇక బా రేగ్ కడతా, రేగ్ కడతా కళ్ళు తప్ప పోదాంపా.
కావాలనే కదా మరి అడిగింది. సరే. ఓ తాత, మరి గీడ పెట్టనుంటివి, నాకు ఈడ దాటనీకి వస్తలేదు, దాటనీకి వస్తలేదు మరి.
లోపల పెట్టు. దుంకాలే లేకపోతే ఎక్కువ అన్నా.
వద్దు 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 వద్దు.
ఇక చెప్పు రే.
అవు తాత, మరి చెట్టు మీద ఆపుతావేమో అనుకున్నా, మరి ఇది తీసుకొస్తున్నా దేనికి?
అయ్యో మరి ఎట్లా తాగుతావు?
చెట్టు మీద ఆపుతారేమో అనుకున్నా,
దీంట్లో తాగితేనే రుచి ఉంటుంది, నీకు తెలవదు.
అందుకే కదా తాత అడిగిన.
చెట్ట చెట్లకు తాపిస్తే మా ఇంట ఊకుంటుందా?
ఏ ఎందుకు ఊకోదు?
మరి మనవరాలైనా సరే కానీ, ఎందుకంటే పది మందిలో ఉండాలి. పంచ పంచాయతీలో పంచాయతీలో పోయినా కానీ ఒవ్వరు ఏది పెట్టి చూపెట్టొద్దు మాకు.
బాగా చూపెడుతున్నారా తాత?
అమ్మో
మరి నిన్న చూపెట్టనుంటివి,
అట్టు అట్టుండదు మాకెందుకంటే మనవరాలైనా సరే కానీ అందరిలో కూర్చొని తిన్నది వేరుంటుంది, ఏర్పాటు తిన్నది వేరుంటుంది, పది మందిలో తాగింది వేరుంటుంది, పక్క కూర్చొని తాగింది వేరుంటుంది.
మరి అట్లనే తాగిపియరాదు, అందట్లోనే తాగిపియరాదు.
అది దొంగతనం అంటారు పక్క కూర్చున్నది. మనం స్వతంత్రంగా ఉన్నాం, నీకెందుకు నేనున్నగా పట్టుకో.
అందుకే తాగిపియమన్నా.
అమ్మో పక్క తీసుకపోతే నన్ను పక్క పక్క అంటారు, నీకు తెలియదు.
తంతే అన్ని తంతే అందించుకో తాత, నా కోసం నా మాత్రం పడలేవా?
ఆహా అమ్మా, ఎందుకు నీ గురించి నేను పడాలనా?
ఆ పడాలి, ఆ ఉండాలి, అట్లుంటేనే మంచిది కదా తాత.
ఆహా అట్టెట్టుంటుంది, నేను పడను. కాకపోతే ఏదో కనుమార్గంగా తాత అంటే ఆ మనవరాలా అంట కానీ, కానీ మనం అంత పాపం చేయొద్దు. ఎందుకను మన పిల్లలు. నేను ఎందుకంటే నేను మంచిగా ఉంటా, నేను మంచిగా ఉంటా. చెట్టానం వచ్చిందనుకో ఏమో నేను కింద వాడి పోరాడతా.
అయ్యా పులే
మస్తు మస్తు పాప ఉంది, నీకు నాకు దోస్తి ఎంది.
బొర్లాడు ఇయ్య, మరి బొర్లాడు.
ఇట పట్టుకో, ఇది కూడా.
పట్టుకుంటున్నా తాత, నువ్వు బొర్లాడుతా అన్నావు కదా, మరి పొర్లాడు అని చెప్తున్నా.
నేను పొరలాడితే నువ్వు మొత్తుకోవాలి మరి.
ఊ అంట, ఊ అంట.
నువ్వు హా అంట, నేను అంట. అప్పుడు ఎట్టుంటుంది? ఏ నీ అమ్మ ఏం జరిగిందో ఏమో, ఏ పిల్లని ఏం చేసిండో ఏమో అని నన్ను గుద్ద మీద అంటారు.
అయ్యో పాపం, అయ్యో అయ్యో.
నీతోటి నాకెందుకు చెప్పు.
తనిపించుకుంటే మంచిదే కదా తాత.
అబ్బా అంటే నీ కళ్ళు పోయాలి, తన్నిపించుకోవాలి, రేఖ కట్టాలి, రేఖ కట్టి కళ్ళు వంపాలి. ఇట పట్టుకో.
కళ్ళుని చూస్తుంటే బాగా తాగాలనిపిస్తుంది, మరి
అయ్యో తాత చూసి అనిపిస్తలేదా?
నిన్ను చూస్తే ఇంకా దానికంటే ఎక్కువ అనిపిస్తుంది తెలుసా తాత.
ఓయమ్మా
ఆటాడుకుందారా అందగాడా అందరా.
ఏ వద్దు, ఎందుకంటే ఎట్లనైనా మనవరాలు మనవరాలే.
అటు సైడే తీసుకో తాత, అక్కడైతే తాగుతా.
నువ్వా సాటుకు తీసు తీసుకుపోవద్దు. సాటుకు తీసుకపోతే ఏమంటారు అంటే మీ అంతటి వాళ్ళకి అనుమానం వస్తుంది. నాకు అవసరమా? ఏం వద్దు, నేను లోపలికి వద్దు, ఈ లోపల లేనప్పుడు తీసుకుపోతా.
అటు తీసుకోపోయి తాగిపోయిరా తాత.
నువ్వా అందరు అందరు నాకు తీసుకపోతే నన్ను బదనం అవుతా.
అందరు ఉన్నప్పుడే తీసుకోవాలి, లేదు నేను ఒప్పుకోను.
నేను నీ నేను బదనాం అయితే అమ్మో
ఏం కాదు, నువ్వు ఉన్నప్పుడే తీసుకోవాలి. నేను లేదు, నేను ఒప్పుకోను.
మీరు వెళ్ళిపోరు, నేను సిక్కపోతా.
లేదు లేదు, అస్సలు ముందు వాళ్ళు ఉన్నప్పుడే తీసుకోవాలి.
నువ్వు కను అంటే పిల్లి పళ్ళు కన్ను కళ్ళు మూసుకొని పిల్లి అయినట. అబ్బా అంతొద్దు.
ఆ పిల్లి నువ్వే కదా తాత.
పిల్లి పిల్లి కళ్ళు మూసుకొని ఏది పాలు తాగినట్టు మన ఇద్దరం పోయినాం అనుకో, వాళ్ళ కళ్ళమంట నీకు తెలియదు.
ఆ పిల్లి ఏమో పాలు తాగుతుంది, మనమేమో కళ్ళు తాగుతాం, అంతే కదా.
అదేం పాలు తాగుతాం మన కళ్ళు తాగుతాంగా, మరి వాళ్ళ కళ్ళమంట కదా అందరు ఉండి
వాళ్ళ కళ్ళ మంట అయితే కొంచెం కళ్ళు పోయి మంట తగ్గుతుంది.
మన తాగుతా అంటావా? రమన్ ఇక రమన్
ముందైతే అందరి ముందటికి అటు తీసుకో, అటు తీసుకోపోయి పోవియు నాకు.
జర్రనివాడు జర్రనివాడు
అటు తీసుకోపోకపోతే నేను అప్పుడు చెప్తా నేను.
నేను తీసుకపోతావా? ఏ ఇటు పట్టుకో. ఏంది వచ్చేది? వత్తు ఏ వస్తాయా వస్తాయా అంటే ఒత్తు వాలిందంట.
ఎట్లా వలిగింది తాత? వస్తాయా వస్తాయా అంటే ఎట్లా వలిగింది అది ఏంటిది?
అంటే వస్తాయా వస్తాయా అంటే పొయ్యి పొయ్యి కాడ వండినారంట. ఆడ వస్తుందనే ఈమెకు తెలుసు.
అయ్యో పాపం తెలియదు.
ఈమెమో వద్దయా వస్తుంది ఆడ వస్తుంది అని అంటే ఏ ఏం కాదు ఏం కాదు అనగానే గుద్దుతారు కాడ ఒత్తు వాలిపోయింది. వద్దయా వద్దయా అంటే ఒత్తు వాలిపోయా. ఇక బా మన ఇద్దరు లోపల బాపా ఇక దా ఏమొద్దు మీరు ఇక్కడనే ఉండరు కదా.
అయ్యయ్యో. పా
జర సాట అయిందిగా ఇంక బట్టి కూర్చో.
కూర్చుంది తాత, నిలబడి పోయు.
నివాడేనా? మరి ఇక గట్లాను ఇక అందరు వస్తుర్రా.
అందరు వస్తారు మరి. చాలు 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 తాత, చాలు తాత.
సగం పోయొద్దు, సగం పెట్టి మేనత్త అని ఎట్టుంటుంది అనుకున్నావు?
సరే సరే.
అయ్యమ్మ మనవరాలు ఏం కాదు, లై లైఫ్ తీసుకో, ఏం కాదు, కళ్ళు మూసుకో.
దేవుంది కదా అందుకని.
సరే.
తాత బాగుంది తాత, మస్తుంది తెలుసా.
మరి తాతది ఎట్టుంటుందో తెలుసా నీకు? తాతది ఎట్టుంటుందో తెలుసా?
తెలు మరి చెప్పు తాత.
అందుకనే చెప్తున్నా, తాతది స్ట్రాంగు.
మస్తుంది.
విన్నావా? ఎప్పుడైనా రా, బుద్ధి పుట్టినప్పుడు రా, వస్తూనే ఉండు పోస్తూనే ఉంటా, వస్తూనే ఉండు పోస్తూనే ఉంటా.
బుద్ధి వచ్చినప్పుడైంది, రోజు వస్తా, రోజు వచ్చినప్పటల్లా పోయు.
పోస్తా, నీకన్నా ఎక్కువనా?
అదే కదా.
మళ్ళా
నేను మరి నెలకి ఎంత కావాలి
ఊరికి ఏమో పైసలు అంటే నాకు రోజు ఐదు వందలు ఇచ్చిపో.
నీకు? పైసలు అడుగుతున్నావు కదా. ఐదు వందలు ఏంటి, దానికన్నా ఎక్కువనే ఇస్తా నీకు, ఫుడ్ కూడా పెడతా నువ్వు అవ్వతోటి ఉండకుంటే.
నాకు అంటే మా అవ్వతోటి ఉంటే, నీ అవ్వతోటి ఉంటే నాకు ఫుడ్ పెడతావు, అలా ఉండకపోతే గుద్ద పెడుతుంది అంతే కదా.
ఉండకపోతే పెడతా, ఉండకపోతే పెడతా అన్న తాత.
ఉండకపోతే పెడతావా? ఉంటే పెట్టవా?
ఆ
నాకు ముందే చెవులు వినపడవు, అందుకే చెప్తున్నా.
ఓ అవునా? మరి చెవిలో మందు వేసుకోకపోయినావు, ఈ కళ్ళు వేసుకుంటున్నా కొంచెం మళ్ళీ వినబడుతుందేమో.
నన్ను పెళ్లి పెళ్లి చేసుకుంటే సుఖంగా చేస్తా నేను.
అవునా? మరి తేపో.
ఏం కావాలో చెప్పు,
పెళ్లి చేసుకుంటే సుఖంగా సాగుతా అన్నావు కదా, మరి తేపో అంటున్నా.
ఏం చేయాలో చెప్పరాదు.
ఏం తెచ్చి కడుతున్నా మరి? అమ్మకు ఏం తెచ్చి కట్టినావు మెల్ల?
ఏ ఏంటిది మా అంటే తులం బంగారంతో పుస్త చేపించి మేడకేసిన చేసుకున్నా అయిపోయింది.
మరి నాకు కూడా చెప్పి చెయ్యు.
వేస్తా, నీకన్నా ఎక్కువ తులం కాదు, రెండు తులాలు చేపిస్తా చాలా.
ఎప్పుడు మరి? రెండు తులాలు ఏంటి, పది తులాలు చెప్పి.
పదా? పది తులాలు అంటే పైసలు కావాలి కదా మరి.
నువ్వు రోజు కళ్ళు ఇంతగానో అమ్ముతున్నావు, నీకు రాకుండా ఉంటాయా తాత?
ఊరికి నాకు వస్తాయి, వస్తాయి కానీ నాకే రోజు ఐదు వందలు ఖర్చు. నీకు నీకు రెండు తులాలు బంగారం అంటే ఎంత అవుతాయి? డెబ్బై డెబ్బై లక్ష ఇరవై వేలు ఖర్చు. నువ్వే నాకు తాత అని నాకు పెట్టాలి, నేనెట్ట పెడతా చెప్పు?
నీకు పెడుతూనే ఉన్నాను కదా, నీకు పెడుతున్నా, నేను మళ్ళీ అడుగుతున్నా.
ఏం పెడుతున్నావు? అమ్మో నువ్వు పెట్టేది ఏంది నాకు తెలియదా? నువ్వు పెట్టేది నాకు తెలుసు. ఏంటంటే తాత అని పేరే కానీ వామ్మో ముందరేస్తుంది వెనకకు మారుతుంది, ముందరేస్తుంది వెనకకు మారుతుంది. నాకు తెలియదా? ఏదో పాటు గిట్టిన కూడున్నావు ఎందుకు?
లేదు, నువ్వు పెళ్లి చేసుకుంటేనే నేను ఇట్లా కూడా ఉంటా, లేదంటే అస్సలు కూడా ఉండను.
ఓయమ్మ, నేను పెళ్లి చేసుకోవాలంటే నోట పండు పెట్టించుకోవాలి, వినవా?
మరి పెట్టించుకోపో.
నోట పండు పెట్టించుకోవాలి, కాళ్ళ కట్టెలు కట్టించుకోవాలి, కళ్ళకు అద్దాలు తెచ్చుకోవాలి, మరి నిన్ను చేసుకోవాలి.
తెచ్చుకో, అన్నీ వేసుకొని తెచ్చుకో. యంగ్ బాయ్ లాగా అయ్యి మంచి రెడీ అయ్యిరా.
ఇంకేంది ఇప్పటికైనా కింగు?
ఇప్పటికైనా నువ్వు ఇంకా ఎక్సర్సైజ్ చేయు, ఎక్సర్సైజ్ చేస్తే మస్తు అవుతావు.
ఓ నాకన్నా ఎక్కువ ఎక్సైజ్ లేదు.
నీ ముందు ఎవ్వరు కూడా పనికిరారు తెలుసా?
ఎందుకు నాకు గుర్తు దానికి?
నీ తర్వాతనే
అమ్మా నువ్వు బాగానే మాట్లాడుతున్నావు.
ఏదో అంత నీ తర్వాతనే కదా, నీ నుంచి నేర్చుకోవాలి కదా తాత.
ఏంటంటే మరి నేర్చుకోవాలి.
అందుకే నీ దగ్గర నేర్చుకొని నీకే కొడుతున్నా.
గుడుగూడు గుద్ద రేగిబట్ట రేగి చెట్టు పూజ గట్ట రేపు ఎలకు పాడగట్ట ఇసురు ఇసురు గొల్లి ఎసరు పెట్టుగొల్లి సానమండ గొల్లి సదిరి పెట్టుగొల్లి కుక్కుడు గూడు చాలుగాలే కూడు కుక్కల వచ్చుగాలే నల్ల మేకల తోడుగాలే కరువునాడు సంపాదించుకున్నా చేరి గొబ్బ కాలిపాయి గుద్ద కింద గజ్జాల పీట చేతిలో గజ్జాల గురిగి చెయ్యిచ్చి కన్ను పోయావే.
ఆపు ఆపు ఆపు, అద్దొద్దు అద్దు,
అయ్యో పాపం, అయ్యో అయ్యో.
లక్ష్మమ్మ పట్టే ఇంకొక బుక్క తాగు, ఇంకొక బుక్క తాగు,
చాలు తాత, మస్తు అయింది. నీ మాటలతోటి మస్తు నింపినవు. అమ్మో
అందమైన దాన చందమామ లాంటి దాన.
వద్దొద్దు వద్దు, చాలు తాత.
ఒక్క బుక్క తాగు. ఎందుకు ఎక్కువ అయితే ఇక్కడ వండుకుంటే నా బ నా సైకిల్ మీద తీసుకుపోతా, అది బండి మీద తీసుకుపోయింది.
అయ్యమ్మా అది ఏం చెప్పినావో ఏమో కానీ
నేను సైకిల్ మీద తీసుకుపోతా, నీకు ఎందుకు బాధ?
తీసుకోవద్దు కానీ నువ్వు చెప్పిందమ్మో మామూలుగా లేదు అసలు.
ఇంకో తాడుంది మళ్ళీ ఎక్కాలి, ఇంకో తాడుంది మళ్ళీ ఎక్కాలి.
ఎక్కువ ఎక్కువ రోజు మంచి ఇంత కళ్ళు పెడితే మస్తు ఉంటది.
మస్తు ఉంటుంది. అంటే తాత మంచిగా ఉన్నాడు కానీ కళ్ళు మాత్రం మస్తు ఉంటుంది, అంతే కదా?
నువ్వు కళ్ళు కన్నా సూపర్, నీ కళ్ళు కన్నా సూపర్ ఉంటావు నువ్వు తెలుసా?
అదే కళ్ళు మస్తుగా ఉంది కానీ తాత మాత్రం మంచిగా లేడు.
నువ్వు మంచిగా ఉన్నావనే కదా తాత నేను నీ దగ్గరకు వచ్చింది.
అమ్మా ఇంకో తాగినాక పెట్టినాక అంటారట, అరే ఆడు మంచోడే కానీ కడుపు నిండా పెట్టినంట, అవతల పోయినాక అమ్మ ఆడు ఏం పెట్టిండ్రా అంటారంట.
సరే తాత అటు పోయి మాట్లాడుకుందాంపా.
ఎప్పుడైనా కడుపు నిన్నాక తిన్నాక ఎప్పుడైనా ఆలోచించొద్దు. తిన్నామా, చేసినామా, తాగినామా, పోయినామా. విన్నావా?
వస్తావు మరి తాత, మరి బయటకు వెళ్ళిపోదాం, మంచిగా సంపాదించుకుందాం.
ఎక్కడ నువ్వు దుబాయ్ అంటున్నావు, నేను ఆంధ్రకి తీసుకుపోతా.
నేను మంచిగా కూర్చుండబెట్టి తాగుతా,
విన్నావా?
నేను యూఎస్ తీసుకుపోతా.
నువ్వు ఏం తీసుకుపోతావా? నీ ఆంధ్ర తీసుకుపోయి దాంట్లో
ఆంధ్రకు ఆంధ్ర యూఎస్ ముందట ఆంధ్ర కూడా ఏం పనికిరాదు తాత. ఆడ కార్లలో తిరుగుతావు తెలుసా?
పదహారు నెంబర్ పదహారు నెంబర్ కాలు ఉందా, అవతలకి యువతలకి అవతలకి యువతలకి అవతలకి యువతలకి నాలుగు సార్లు తిరిగినావు అనుకో, నువ్వు మాసు నీకెందుకు, నేను చూపెడతా.
జరగండి జరగండి జరగండి, మాసు నుంచి మాసు పీసు వచ్చనండి.
నువ్వు ఆడ యూఎస్కి వచ్చినావు అనుకో కార్లలో తిరుగుతావు తాత.
ఎందుకను నేను కాలువల చేపలు పట్టి వండుకొని తిని మా ఆమ ముసలి ఇప్పుడు నన్ను నువ్వు చేసుకుంటున్నా అంటే నాది ఎట్టుంటుంది చెప్పు, బాగుండదు.
బాగానే ఉంటావు తాత.
నువ్వు నా ఎమ్మటి వస్తానంటే ఆంధ్ర తీసుకుపోతా. నిన్నవా? బెజవాడ కాలువల అవతలకి ఇవతలకి అవతలకి ఇవతలకి వెళ్దాం.
మరి మీ ఆవిడ ఒప్పుకుంటుందా? మీ ఆవిడ ఒప్పుకుంటుందా?
ఏమో ముస ముసలి అయింది నీకెందుకు, నీకెందుకు చెప్పు? నీ ముసలి అయింది ముస ముసలి అయింది నీకెందుకు చెప్పు?
బాగా హుషారు మీద ఉన్నట్టున్నావు,
నేనున్నగా
బాగా హుషారు మీద ఉన్నట్టున్నావు తాత.
హుషారుగా అంటే సత్తా సత్తా ఇక్కడ ఉండాలి, ఎరికేనా?
బాగా యాక్టివ్ మస్తుంది తాత. సత్తా నీ తర్వాత ఎవరైనా చూపించేది.
సత్తా ఇక్కడ ఉండాలి. అయ్యో ఎందుకంటే ఎరికేనా, మనం చేసే పనిని బట్టి, మనం చేసే చేత బట్టి ఒకరికి అన్యాయం చేయొద్దు, మనం రుబాబు ఉండాలి, పక్కన అమ్మని తెంగాలి.
మనం రుబాబే ఉందాం, ఉందాం ఉందాం, బరాబరి ఉందాం, బరాబరి ఉందాం.
అది
బయటకు నీ కార్లలో దింపుతా నిన్ను.
ఓనే నన్ను కారణాలు దింపుతాం కాదు, నువ్వు బురదలేసినా కానీ లేచి వస్తా నేను, నీకెందుకు? నువ్వు చెర్లేస్తే ఈదుకుంటూ వస్తా.
బురదలలో నిన్ను ఎందుకు వండ పెడతా తాత?
అమ్మ లాస్ట్కు నువ్వు అదే బురదల పడిన పండ పెడదామని చూస్తుంది నన్ను.
కార్లలో మా చేసి బెడ్ మీద మంచి పడుకుంటావు. కార్ల కార్లలో తిరుగుతావు, బెడ్ మీద మంచి వంటావు, ఏసీ రూమ్లో.
ఇద్దరిని నన్ను మా ఆమెని పక్కకు ఉంచి బురదల పండబెట్టి నిన్ను ఆడు వదిలిపెట్టిపోతా, నీతో సంబంధమే లేదనుకుంటుంది. ఆహా అట్టేం లేదు, నీకు జుంపాలు ఉన్నాయేమో, నాకు మిసాలు ఉన్నాయి, ఎరికేనా?
అదేం లేదు తాత, నిన్ను తీసుకోదామని చెప్పేసి అన్నా.
నూజివీడు సోనియా,
మనవరాలు మనవడు అంటే గదేముంటుంది మరి, విన్నవా? నీ ఎవతోటి ఉండదు.
ప్రేమిస్తున్నావా తాత? ప్రేమిస్తున్నావా?
ప్రేమ అంటే ఎట్టుంటుంది ఎరికనా? ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి ప్రేమ అంటే.
చెప్తేనే కదా. ఓ అవును,
పంగా కాళ్ళదాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాజ లచ్చమ్మ.
అయితే కానీ ఇంకొక రేఖ పట్టు, ఇంకొక రేఖ పట్టు,
చూపిమంటున్నా తాత వాళ్ళకు కూడా. చాలు చాలు, మస్తు అయింది అమ్మో, కడుపు నిండిపోయింది అమ్మో.
ఇంకొక రేఖ పట్టు. అబ్బా ఏం కాదు, ఇంకొక రేఖ.
వద్దు వద్దు తాత, చాలు మస్తు అయింది.
సరే మరి కాదు, కళ్ళు తాగుతావు కానీ ఏమన్నా మందు తాగుతావా లేదా బీరు తాగుతావా?
నేను మందు నేను మందు తాగను, కళ్ళు తాగుతా కానీ మందు తాగను.
బీరు పా పోపిస్తా పా, నీకన్నా ఎక్కువనా?
ఆహా లేదు, నాకు కళ్ళు బిర్యానీ బిర్యానీ కావాలి.
రెండు
బిర్యానీ తింటా మస్తు తింటా.
బిర్యానీ తినిపిస్తా, రెండు బీర్లు తీసుకుంటా, ఇద్దరం కూర్చుందాము. నీకెందుకు సూపరో సూపర్.
కళ్ళు ఉంటే చాలు, బిర్యానీ అయ్యో బీర్ ఎందుకు ఇంకా?
నేను చేస్తా కదా, ఖర్చు మొత్తం నాదే, ఎంతైనా సరే.
కళ్ళు ఉంటే చాలు, బీర్ ఎందుకు ఇంకా?
నీ ఏమా నా పెళ్ళైనా వదిలిపెడతా కానీ నిన్నేమో వదిలిపెట్టను, నీకెందుకు?
సరే నువ్వైతే ఎక్కేసి రాపో, మాట్లాడుకుందాం.
సరే మరి, మరి ఫుడ్ ఏమైనా కావాలనా?
బిర్యానీ వద్దా?
బిర్యానా?
చికెన్ బిర్యానీ.
బిర్యానీ పోవాలంటే మళ్ళీ లండన్ పోవాలనా? లంచ్ పోవాలి.
లంచ్కి లండన్ పోదాం.
లండన్కా? సరే మరి కిరాయి నీదే కదా,
అంతేనా, మనదే పెట్టేసుకుందాం.
మనదే అంటే నన్ను కలవకు, నువ్వు పెడతానంటే వస్తా, లేకపోతే నువ్వు ఒక్కని పెడతా?
నాతో పాటు పెడతా పెడతా తాత, పెడతా పెడతా.
ఇద్దరం ఇద్ద ఇద్దరం కలిసి పెడతావా? నువ్వు పెడతానంటే నువ్వు వస్తూనే ఉంటా నీ అమ్మటి.
మనం అన్నది నువ్వు కూడా నాతో పాటు వస్తావని మనం అన్న తాత.
ఓ ఒకటేను,
చెప్తా.
కాశీపోయినా కలిసి ఉండాలంటే,
కాసిపోయినా కూడా కంకణం కట్టుకుని రావాలి.
కలిసి ఉండాలంటే ఆడు పోయి కంకణం కట్టుకున్నా కానీ ఆడ బ ఏది రైలు ఎక్కుతాం కదా, ట్రైన్ ఎక్కుతాం కదా, ఆడు ఏమంటాడంటే ఏడికి పోతున్నావు తాత అంటే, అంటే నా నేను ఎక్కిన ఎక్కి ఎక్కిన కాంచి మొదలు పెడితే దిగిన దాకా నాకు అందరు చుట్టాలే అన్నదంట.
ట్రైను కాశీపోతున్నాం అన్ను, హనీమూన్ పోతున్నాం అని చెప్పాలి. అవునా, హనీమూన్కి చెప్తే మంచిగా ఉండు కదా మరి.
మరి నీకేడు అంటే నాకు నాకేం ఊరాదా ఆరాదా, నేనేం చెప్పుకోను?
ఊ అన్నావు, ఈ అన్న రాదన్నావు, నువ్వు నేర్పించినా కదా ఇంకేంది.
నేను రైలు ఎక్కితే నేను ప్రయా ప్రయాణం చేయాలంటే పూణె పోయినా నాకు ఎందుకను శాస్త్రం వల్ల ఎక్కువ ఉంటుంది, ఇప్పితే తక్కువ ఉంటుంది. నా పూకు సార్లు ఉంటే నాకు పూణె దాకా చుట్టాలి అన్నదంట. ఇప్పుడు నన్ను నువ్వు గదే గదే చేస్తున్నావు నన్ను, విన్నావా?
వామ్మో,
ఎక్కిరాపో తాగుతావు, ఎక్కిరాగిరా తా తాగుదాము అంటివి. మరి నాకేం చుట్టాలు ఏడరేప, నీకేమో ఏడెక్కినా ఆడ దిగుతున్నా కానీ అందరు చుట్టు నీకు చుట్టాలేనా? ఏం చేయ నేను చెప్పు?
నా చుట్టం నీ చుట్టం అనుకోరా తాత?
ఓయ్య అమ్మ, నీ చుట్ట నా చుట్టం అంటే అటు నా ముడి మీద అంతే.
అందాల నరసమో భవానీ భావించి.
ఏ పడరాదు కదా.
ఏ ఇట పడతా అమ్ము తాడెక్కొస్తా జర్నీ వాడు.
సరే సరే, పోయిరాపు పోయిరాపు.